మీలో చాలామందికి మామూలుగా ఇంటి దగ్గర మనము ఒక కేజీ కానీ, లేదంటే ఒక ఐదు ఆరు మంది గెస్టులు వచ్చినప్పుడు కానీ, లేదా మినిమం ఒక పది మంది ఉన్నప్పుడు కానీ ఇంటి దగ్గర ఏదైనా సరే ఒక స్టార్టర్ లాంటి ఐటెం ఏదైనా సరే చిల్లీ చికెన్ కానీ ఇటువంటి ఐటెం చేసుకోవాలనుకున్నప్పుడు చాలామందికి తెలియదండి దాంట్లో ఏం వేస్తారో ఏంటో ఏనో అని చాలా రకాలుగా అనుకుంటారు అన్నమాట. అలా కాకుండా మనం ఇంటి దగ్గరే చాలా సింపుల్ మెథడ్లోని అసలు ఏ విధంగా చేసుకోవాలి, పక్కా రెస్టారెంట్ అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ రెస్టారెంట్లో చేశారు కనుకనే ఎగ్జాక్ట్గా మీకు కూడా సేమ్ టు సేమ్ అదే స్టైల్లో రావాలి, అదే విధంగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, ఎక్సలెంట్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియోని అయితే చేయడం జరిగిందండి. కానీ ఈ చిల్లీ చికెన్ టేస్ట్ ఉంటుందండి, అసలు ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది అన్నమాట, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా అయితే మాత్రం ఈ చిల్లీ చికెన్ అయితే ఎలా చేయాలో ఏంటో కూడా మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేద్దామా? అలా స్టార్ట్. ముందుగా అయితే మనం చిల్లీ చికెన్ అనేది చేద్దామండి. ఈ చిల్లీ చికెన్ కోసం అయితే నేను కొన్ని ఐటమ్స్ అయితే రెడీ చేసుకున్నాను, అలాగే కొన్ని సాసెస్ అనేది కూడా రెడీ చేసుకున్నాను. ఒకవేళ మీరైతే ముందుగా ఏమేమి రెడీ చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తారండి. ఇక్కడ వన్ కేజీ బోలెస్ అయితే తీసుకున్నాను అండి నేను. అదేవిధంగా కొన్ని ఆనియన్స్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. దీనికి తోడు కొంచెం వెల్లుల్లిపాయలు, అదేవిధంగా కొంచెం అల్లము, ఈ రెండింటిని కూడా నైస్గా కటింగ్ అయితే చేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో పచ్చిమిరపకాయలని కూడా కొద్దిగా డైమండ్ షేప్లో అయితే కటింగ్ అయితే చేసుకున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసుకున్నాను. చిల్లీ చికెన్ కోసం అని చెప్పేసి క్యాప్సికమ్ని ఆనియన్ని ఇలాగ డప్పుల లెక్క, అంటే కొంచెం పెద్ద పెద్ద పీసుల లెక్క ఇలాగైతే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇవి ఎలా కట్ చేశాను కదండి, ఇవి ఎలా ఊడొచ్చేస్తాయి అన్నమాట. మనం ఆటోమేటిక్గా మనం ఆయిల్లో ఫ్రై చేసేసరికి ఎలాగైతే వచ్చేస్తుంది. అదేవిధంగా కొంచెం కొత్తిమీరని అయితే కటింగ్ చేసుకుని నైస్గా పెట్టుకున్నాండి. దీనికి తోడు గుడ్లని కూడా రెడీ చేసుకున్నాను, నిమ్మకాయ కూడా రెడీగా ఉంది, ఒక బౌలు కలపడానికి కూడా రెడీగా ఉంది. అదేవిధంగా మైదా, దీనికి తోడు కార్న్ఫ్లోర్ని కూడా రెడీగా అయితే పెట్టుకున్నాండి. అలాగే కొన్ని సాసెస్ అండి. సాసెస్ అంటే ఏమీ లేదు, తర్వాత మనకి చిల్లీ చికెన్కి చేయడానికి కోసం అని చెప్పేసి సోయా సాస్ ఒకటి, వెనిగర్ ఒకటి, టమాటో సాస్ ఒకటి, చిల్లీ సాస్ ఒకటి, ఈ నాలుగు ఐటమ్స్ చాలండి మనకి రెడీ చేసుకోవడానికి అయితే. ముందుగా అయితే మనం కోటింగ్ అయితే కలుపుదాము. ఆ కోటింగ్ ఎలాగనేది అయితే ఇప్పుడు చూద్దాం. దీంట్లోనైతే నేను ముందుగా వన్ కేజీ బోన్లెస్ ఏదైతే ఉందో బోన్లెస్ అయితే వేసండి. ఇది ఓన్లీ చెస్ట్ మాత్రమే కాదు, అన్నీ కలిపిందండి. అన్నీ కలిపింది అంటే chicken leg boneless, chest boneless రెండు కలిపింది అనమాట ఇది. దీంట్లోనైతే కేజీ బోన్లెస్కి గాను నేను రెండు గుడ్లను అయితే ఇందులోనే కొట్టుకుంటున్నాను అండి. ఈ విధంగా టూ ఎగ్స్ అయితే కొట్టాను. ఇది పక్క మెజర్మెంట్తో అయితే చెప్తున్నాండి, దయచేసి అందరూ ఇక్కడే స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఫుల్గా ఒకటే టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేశాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ఏమో కారం అండి. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో మనం కోటింగ్ కోసం అయితే ముందుగా అయితే దీన్ని అయితే బాగా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. టూ ఎగ్స్ ఇవి ఉన్నాయి కదండి. ఫస్ట్ అయితే మనం దీన్ని మంచిగా ఉప్పు కానీ, కారం కానీ, గుడ్డు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ కూడా దీనికి బాగా పట్టించాలండి. రైట్, ఇలా పట్టించిన తర్వాత దీంట్లోనే కరెక్ట్గా కొలత కోసం అని చెప్పేసి నేనైతే టేబుల్ స్పూన్ వాడుతున్నానండి. రెండు టేబుల్ స్పూన్ వరకు మైదాని అయితే వేశాను. అదేవిధంగా కార్న్ పౌడర్ ఏదైతే ఉందో కార్న్ పౌడర్ని ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం ఐదు టేబుల్ స్పూన్లు అండి. ఐదు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ పౌడర్ వేసాను. రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే మైదా అనేది వేశాను. అంటే కొలత కోసం అనేసి మీకు బాగా చెప్తున్నాండి, చాలామందికి కొలత దగ్గర చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి నాకైతే పర్సనల్గా ఫోన్ కూడా చేసి చెప్పారండి. అందుకోసం అనేసి ఇప్పుడు దీని అయితే మనం లైట్గా కలిపేసుకోవాలి. ఎటువంటిది కూడా మనం వాటర్ అయితే పోయవలసిన అవసరం అయితే లేదు. ఇలాగా చూస్తున్నారు కదా, నేనైతే ఏ విధంగా రౌండ్గా తిప్పుతున్నాను. అన్నా బ్లో చేసుకోలేదు, చేతిలోనే ఏందన్నా ఎలా గెలిపొస్తుంది అనేసి మాత్రం ఏమనుకోమాకండి. ఎందుకంటే ఇది మేము తినేదండి, మేమైతే హోటల్ అయితే తయారు చేయట్లేదు, బయట కూడా తయారు చేయట్లేదు. ఇది మేమే లాగించేయాలన్నమాట మంచిగానా. అందుకోసం అనేసి ఎలాగైతే కలిపేసుకుంటున్నాను అండి. రైట్, కోటింగ్ అయితే మనము మంచిగా అయితే కలిపేసుకున్నాము. ఇలాగ ఉండాలి కోటింగ్ అయితే. చికెన్ అయితే ఈ విధంగా కలిపేసుకున్నాం కదండి. దీని తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ఆయిల్. ఇది నేను ఇంతకుముందు ఫ్రైడ్ ఆనియన్ పకోడా అటు ఏదైతే చేస్తున్నానో ఆ ఆయిల్ అండి. మీరు ఫ్రెష్ ఆయిల్ వేసుకున్నా పర్లేదు. ఇందులో అయితే దగ్గర దగ్గర రెండు లీటర్ల ఆయిల్ అయితే ఉంది. కడాయి కూడా కొద్ది పెద్దది కదండి, అందువల్ల ఇది ఆయిల్ మరిగిందా లేదా అనేది ఫస్ట్ మనం కొద్ది చెక్కింగ్ అయితే చేసుకోవాలి. దానికోసం చిన్న పిండిని ఎలాగేస్తే సర్రం పైకి తేలింది చూసారా. ఇలాగ పైకి తేలిన తర్వాతనే మనము ఇది చికెన్ ఏదైతే ఉందో చికెన్ని ఇదిగోండి ఇలాగ ఒక్కొక్క పీస్ మాత్రమే తీసి ఇందులోనైతే వేసేసుకోవాల్సి ఉంటుందండి. ఇలాగా కంపల్సరీగా ఒక్క పీస్ చొప్పున వేసుకోవాలండి, లేదంటే మనకి కరెక్ట్గా కూడా రాదు. మనం అనుకున్న షేప్లో అయితే రాదండి, ఏదో పొడుగ్గా అలా కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా చికెన్ కూడా చూడండి ఒకసారి మీరు. ఈ చికెన్ ఏదైతే ఉందో మనం ఒక పీస్ తీసుకుంటాం కదండి, ఈ ఒక్క పీస్ని ఇది ఇలాగ ఒక పీస్ అండి. ఇది ఎలా ఉంది, మనం ఎలాగనే వేసాం అనుకోండి ఆయిల్లోని, ఇది మొత్తం పొడుగ్గా వస్తుంది అనమాట. కానీ అలా కాదు, ఈ పీస్ని మనం ఇక్కడ అలా పెట్టి దీన్ని రౌండ్గా చెయ్యాలి. మనం ఇలాగ రౌండ్గా ఇలాగ ఈ ఏంతోని ఇలా రౌండ్గా చేసి దీన్ని ఇలా రౌండ్గా వదలాలండి. అప్పుడే మనకి పీసులు అనేది కూడా కరెక్ట్గా రౌండ్గా అయితే వస్తాయి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి, ఎందుకంటే చాలామంది చేసే పొరపాటు ఇదే అనమాట. టకటకటమని ఒక్కొక్క పీసే కదా ఏమంటున్నారు అని చెప్పేసి ఇదిగోండి ఇలా పొడుగ్గా పొడుగ్గా ఇలా పొడుగ్గా వేసేస్తారు అన్నమాట పీసుల్ని. అలాగే పొడుగ్గా వేయడం వల్ల చికెన్ కూడా మనకి పొడుగ్గానే వస్తుంది, కానీ పీసెస్ అనేది రౌండ్గా రావండి. పీసెస్ రౌండ్గా రావాలంటే మనం ఇక్కడే ఒక్కొక్క పీస్ చొప్పున ముందుగానే రౌండ్గా అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను చికెన్ ఏదైతే ఉందో చికెన్ అయితే ఫస్ట్ ఈ కడాలు ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మనం వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. వేసిన ఒక్క నిమిషానికి కొద్దిగా ఇలా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎలాగొచ్చిందో మంచి కలర్తో పాటు ఇలాగ కనీసం ఇది ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఫ్రై అయితే అవ్వాల్సి ఉంటుందండి. ఇలాగ వేసినప్పుడు ఒకవేళ మీకు ఏదైనా పీస్ లాంటిది ఏదైనా అతుక్కుంది అని అనిపించింది అనుకోండి, ఇదిగోండి ఇక్కడ నాకు ఒక పీస్ అయితే అతుక్కుంది కదండి, ఇప్పుడే ఈ స్టేజ్లోనే దీన్ని ఇలాగ అనేసేయండి, విడిపోతుంది. అంతేనండి, సింపుల్గా విడిపోద్ది అనమాట మీకు పీస్ అనేది కూడా. ఇప్పుడు దీన్ని అయితే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే బాగా ఫ్రై అయితే అవ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన బుడకలు ఏదైతే ఆగిపోయి మనకి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయ్యింది అని చెప్పి తెలిసిందో, నేనైతే ఇదిగోండి ఇలాగ ఒక జాలి అయితే పెట్టుకున్నాను. దాని కింద ఒక ప్లేట్ కూడా పెట్టుకున్నాను అండి, ఆయిల్ వస్తుంది కదా అని చెప్పేసి. వీటిని అయితే తీసేసుకొని దీంట్లో అయితే ఇలాగ వేసేసుకోవాలి. ఇలాగైతే మొత్తాన్ని కూడా తీసేసుకున్నాను నేను.
దీని తర్వాత వచ్చేసరికి మళ్ళీ సేమ్ టు సేమ్ అదే ఆయిల్ కడాయిలోని మనకి ఇక్కడ కొంచెం అయితే మిగిలిందండి. ఈ మిగిలిన దాన్ని కూడా రెండో ట్రిప్ కింద అయితే ఇంక వేసేసుకుంటున్నాను. సేమ్ టు సేమ్ ఇంకా అదే టైప్లో, అంటే అర కేజీ ఒక ట్రిప్ కింద అయితే అయిపోతుందండి. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా మొత్తం కూడా వేసేసుకొని తీసేసుకున్న తర్వాత అయితే కలుస్తాను. ఇంకా రెండో ట్రిప్ కూడా అయిపోయిందండి. రెండో ట్రిప్ని కూడా నేను సేమ్ అదే విధంగా అయితే తీసేసుకొని అయితే జాలీలో అయితే వేసేసుకుంటున్నాను. బోలస్ ఏదైతే ఉందో బోలస్ని అయితే మొత్తానికి కూడా నేను ఫ్రై అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్స్, క్యాప్సికమ్, దీన్ని రెండు విధాలుగా అయితే వేసుకోవచ్చు అండి. ఒకటి డైరెక్ట్గా మనము ఈ పకోడీ వేసినప్పుడే దీన్ని కూడా ఇందులోనే వేసేసుకోవచ్చు ఫ్రై చేసుకోవడానికి. అదేవిధంగా రెండో మెథడ్ ఏంటంటే అండి, మనము టాసింగ్ చేస్తాం కదా చిల్లీ చికెన్ని, అప్పుడు కూడా అందులోనే కూడా వేసుకోవచ్చు అండి. కానీ అందులో కంటే ఇందులో వేస్తే కొంచెం బాగా ఫ్రై అవుతుంది, పని కూడా సింపుల్గా అవుతుంది అనే ఉద్దేశంతోనే నేనైతే దీంట్లో అయితే వేస్తానండి. నేను ముందుగానే కట్ చేసుకున్న క్యాప్సికము, అదేవిధంగా ఆనియన్స్, ఇవి ఎంతెంత ఉంటాయి అంటే నేను పక్కాగా నాలుగు వందల గ్రాముల ఆనియన్స్, మూడు వందల గ్రాముల క్యాప్సికమ్ అండి. ఈ రెండింటిని అయితే నేను ఈ విధంగా అయితే కరెక్ట్గా కొలత పెట్టి మంచిగా కటింగ్ అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. దీన్ని కూడా ఆయిల్లో వేసి ఒక్క నిమిషం అయితే వీటిని కూడా ఫ్రై అయితే చేసుకోవాలి. నాకు ఆనియన్స్, క్యాప్సికమ్ ఈ విధంగా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే అవ్వాలండి. మొత్తం కూడా ఫ్రై అవ్వకూడదు, కొద్దిగా కచ్చబిచ్చగానే ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్తో పాటు దీన్ని కూడా ఇలా ఒక పక్కన అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం ఫ్రై అయితే చేసుకున్న తర్వాత నేను ఒక ఫ్రై బాను ఒకటి ఇటువంటి స్లైసర్ లాంటిది అయితే పెట్టుకున్నాను రెడీగాన. అంటే మనకి కేజీకి సరిపడగా కొంచెం పెద్ద సైజు ఫ్రై బాన్ అయితే పెట్టుకోవాలి. దగ్గర దగ్గర ఇది ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే ఉంటుందండి. ఈ ఆయిల్ని అయితే వేసాను. దీంట్లోనే స్టార్టింగ్ అల్లం, అంటే కేజీకి అయితే ఇది ఒక వంద గ్రాముల వరకు ఉంటుందండి అల్లం. ఒక కేజీ చికెన్కి వంద గ్రాముల అల్లం అనేది వేసాను. ఒక వంద గ్రాముల వరకు వెల్లుల్లిపాయ కూడా వేసాను. ఒక వంద గ్రాముల వరకు ఉల్లిపాయని కూడా వేసాను. దీంట్లోనే కొంచెం డైమండ్ షేప్లో పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసాను. ఇప్పుడు ఇవి ఏవైతే ఉన్నాయో దీన్ని మనం ఈ విధంగా బాగా కొంచెం సేపు అయితే బాగా ఫ్రై అవనివ్వాలండి. చూసారు కదండి, ఆయిల్ అయితే ఇంత తక్కువగానే ఉండాలండి. ఎందుకంటే మనకి ఆనియన్స్లోంచి చికెన్లోంచి కూడా ఆయిల్ అయితే వచ్చింది కదా, అందువల్ల కొంచెం తక్కువగా అయితే ఉండాలి. మనకి ఎప్పుడైనా సరే ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి అంటే మంచిగా పొగలైతే లేస్తాయండి చిల్లీ చికెన్కి మాత్రం. అదేవిధంగా గ్యాస్ స్టవ్ అనేది కూడా ఫుల్ ఫ్లేమ్లో ఉండాలి, అలాగైతేనే చెయ్యండి, లేదంటే వద్దు, దీని టేస్ట్ మళ్ళీ మారిపోతుందండి. అందువల్ల గ్యాస్ ఫ్లేమ్ అయితే కంపల్సరీగా ఫుల్గా అయితే ఉండాలి. ఇలాగా ఇలాగైతే ఫ్రై చేయవలసి ఉంటుందండి. మనం ఇలా ఫ్రై చేస్తేనే దీనికి అసలు మనకి ఎక్కలేని టేస్ట్ కూడా వస్తుంది.
ఎప్పుడైతే ఇది మనకి బాగా బాగా ఫ్రై అయ్యింది అని చెప్పి అనిపించిందో దీంట్లోని మనం కరెక్ట్గా హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ అంటే అడుగు పెడుతుంది. ఇది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసి వాటర్ కూడా ఉడికిన తర్వాత దీంట్లోని కరెక్ట్గా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వెనిగరు, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సోయా సాస్ అనేది వేసుకోవాలండి. సోయా సాస్ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ ఉండాలి. అదేవిధంగా చిల్లీ సాస్ అయితే మాత్రం ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. చిల్లీ సాస్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే మనం వేసేది చిల్లీ చికెన్ కదా. ఇందులో మళ్ళీ టమాటా సాస్ వేయొద్దండి, స్వీట్నెస్ వచ్చేస్తుంది, మళ్ళీ దాని టేస్ట్ సిక్స్టీ ఫైవ్ లెక్క మారిపోతుంది అనమాట. అందువల్ల అయితే వేయకూడదు. దీంట్లోనే అర టేబుల్ స్పూన్ వరకు మాత్రమే నేను కారం అయితే వేసాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మీరు ఈ స్టేజ్లోనే ఒక్కసారి కలిపి చెక్ చేసుకోవాలన్నమాట, సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. అప్పుడు మనకి బాగా మెరిగిన తర్వాత ఒకసారి సాల్ట్ అంటే చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా మనకి ఆనియన్ క్యాప్సికమ్ ఏదైతే ఉందో దీన్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కలపాలండి. ఎప్పుడైనా సరే మీరు మాత్రము దీన్ని కలపాలంటే ఒక చిన్న టెక్నిక్ ఉంటుందండి. ఏ విధంగా అంటే గ్యాస్ ఫ్లేమ్ అనేది కంపల్సరీగా ఫుల్ ఫ్లేమ్లో ఉండాలి, అంటే ఫుల్గా ఉండాలి గ్యాస్. చైనీస్ ఐటెం ఎప్పుడు ఏ ఐటెం చేసినా సరే మనకి కంపల్సరీగా ఎలా ఫుల్ ఫ్లేమ్లోనే ఉండాలి, మంట అనేది జుమ్ముంది వలాలండి. లేదనుకోండి ఆ పీసులు ఏవైతే ఉన్నాయో అవి ఉడికి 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 మొత్తం మెత్తగా అయిపోతాయండి. మెత్తగా అయిపోవడం వల్ల కోటింగ్ సపరేట్ అయిపోవడము, దాని టేస్ట్ అనేది చేంజ్ అయిపోవడము, ఇట్లాగా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నమాట. అందువల్ల మీరు ఎప్పుడైనా సరే చైనీస్ ఐటెం చెయ్యాలి అనేసి అనుకుంటే మాత్రం గ్యాస్ ఫ్లేమ్ అయితే కంపల్సరీగా ఫుల్ ఫ్లేమ్లో అయితే ఉండాలి, ఫుల్ ఉండాలి. అది కూడా కమర్షియల్ స్టవ్ అవే ఉండాలి. ఇంకా లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం స్ప్రింగ్ ఆనియన్ వేసుకొని ఇంకా దీన్ని దంపుడు దంపాలి. చూసారంటే వాటర్ మొత్తం ఇంకిందనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొకసారి మనం గట్టిగా కలిపేసుకుంటే మనకైతే మంచిగా రెడీ అవుతుంది.
ఫైనల్గా అయితే మనం ఒక్కసారి గ్యాస్ అయితే ఫుల్గా పెట్టేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. చూసారా, వావ్! ఎప్పుడైనా సరే గ్యాస్ ఫ్లేమ్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉండాలండి, కంపల్సరీ గుర్తుంచుకోవాలి. రైట్, స్టవ్ అయితే బంద్ చేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే మనకి ఎక్సలెంట్ అయిన చిల్లీ చికెన్ అయితే రెడీ అయ్యింది అనమాట. ఈ విధంగా చేసిన దాన్ని మొత్తాన్ని కూడా నేనైతే ఇలాగైతే ఇందులోనైతే వేసేసుకుంటున్నాను ఒక ప్లేట్లో అయితే. ఫైనల్గా అయితే మాత్రం ఇంకా మనం అనుకున్నట్టుగా అయితే పక్కా Restaurent Style లో అయితే మాత్రం చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మీకైతే పూర్తి ప్రాసెస్లో అయితే నేనైతే కరెక్ట్గానే చెప్పాను, కొద్దిగా లెంత్ అయినా సరే బాగానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మంచిగానే చెప్పాను అయితే నాకైతే అనిపిస్తుందండి. దయచేసి మీకు కూడా ఓకే బాగానే చెప్పాడు అని మీకు కానీ అనిపించినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిస్తే అంతవరకు బాయ్.